శారీ ఏం సార్ ఇంత కిటకిటలాడుతుంది?
ఇది చూడు రాజా, మైసూర్ సిల్క్ లో బార్డర్ డిఫరెంట్, కొంగు చీర వచ్చేసి చిన్న బుట్ట, క్లాస్ ఐటమ్ అనమాట.
ఆహా,
ఇదంతా అఫీషియల్ గా
చాలా మంచి అఫీషియల్గా ఉంది సార్. మార్కెట్లోకి రావాలంటే మీకు ఈజీగా మినిమం అంటే
మినిమం 4 నెలలు 5 నెలలు పైన పడుతుంది. దసరా పండుగ తర్వాత వస్తుంది. కానీ మనం ముందుగానే పర్చేజ్ చేసినాం కాబట్టి మనం ఎట్లా అంటే ఎక్కడ ఏం మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది ఎక్కడన్నా మనం వెతుకులాడి మొత్తం ఇంత బెనారస్ అంతా తిరిగి వచ్చి మనం ఐటమ్లో సెట్ చేసినాం కాబట్టి ఇట్లా ఈ విధంగా ఉంటుందండి బెనారస్ ఐటమ్.
కానీ మనకి ఇక్కడ ఫాస్ట్గా ఇక్కడ అవైలబుల్. ఆహా, శారీస్ చూడండి ఎంత క్లాస్గా ఉన్నాయి అసలు. కలర్ కాంబినేషన్ కూడా చాలా అదిరిపోతుంది, చాలా బాగుంటాయి. ఇటువంటి డిఫరెంట్ కలెక్షన్ కోసం విజిట్ చేయండి. కలర్స్ అయితే దీంట్లో కూడా అంతేనా సార్? సేమ్ శారీస్ ఏం సార్ ఇంత సాఫ్ట్గా ఉన్నాయి,
దీంట్లో కూడా అంతే రాజా, సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది రాజా ఐటమ్. ఇది
భారీగా ఉంది అసలు ఐటమ్ అయితే. అంటేనే విజిట్ చేయండి, మళ్ళీ అయిపోతే బాధపడతారు అనమాట. ఇవన్నైనా ఉంటాయి సార్ మన దగ్గర, లేకపోతే ఎట్లా?
వస్తూనే ఉంటాయి, మళ్ళీ బుట్ట మారుతుంటది. మైసూర్ సిల్కే ఉంటుంది కానీ బుట్ట మారుతుంటది, డిజైన్ మారుతుంటది, కలర్స్ కూడా మారిపోతుంటాయి అనమాట.
అవునులేండి సార్, కలర్స్ కూడా మారిపోతాయి, అట్లుంటుంది. ఫస్ట్ అయితే తీసుకోండి మరి, చాలా బాగున్నాయి మంచి కలర్స్ అసలు, అన్ని భారీగా ఉన్నాయి సార్, గ్రాండ్గా.
ఏ కలర్ దీంట్లో పేరు పెట్టట్లేదు రాజా చెప్పండి. ఇది ఏమంటే బుట్ట ఒకటి చేంజ్ అవుతుంది రాజా, చిన్న బుట్ట పెద్ద బుట్ట ఇట్లా ఈ విధంగా, ఇది పెద్ద బుట్ట అట్లా ఒక్కొక్కరికి స్టైల్ నచ్చుతుంది కాబట్టి 4-5 డిజైన్ తయారు చేపిస్తాం అనమాట.
అవునులేండి. ఆహా, మీకోసం అదే పని మంచి మంచి చీరలు అయితే. అవునులేండి సార్, చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి. ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. రేట్స్ అయితే మీకు రివీల్ చేయరండి, ఎందుకంటే మీరు అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుంది అనేసి రేట్స్ అయితే చెప్పారు. ఒకసారి కాంటాక్ట్ చేసి విజిట్ చేసి ప్రైస్ అయితే కనుక్కోండి. కలెక్షన్ కూడా చాలా ఉంటుంది అనమాట. ఒకటి కాదు రెండు కాదు వేలల్లో ఉంటాయి.
చూడు ఎట్లా ఉన్నాయి రాజా, బార్డర్ కూడా డిఫరెంట్ బార్డర్ చూడు.
ఈజీగా 5-6 వేలు ఉన్నట్టు ఉంటాయి అనమాట చీరలు చూస్తే. మీకు చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది, వింటే ఆశ్చర్యపోతారు. విజిట్ చేయండి.